Vijay ఆంటోనీకి తమిళనాట మాత్రమే కాదు, తెలుగులోనూ అభిమానులు ఉన్నారు. అందుకు కారణం ఆయన కథలను ఎంచుకునే తీరు, పాత్రలను డిజైన్ చేసుకునే పద్ధతి అనే చెప్పాలి. ఆయన సినిమాలకి ఇక్కడ మంచి మార్కెట్ కూడా ఉంది. అందువల్ల ఆయన తాజా సినిమా భద్రకాళి కూడా తమిళంతో పాటు తెలుగులోనూ విడుదలైంది. కెరియర్ పరంగా విజయ్ ఆంటోనీకి ఇది ఇరవై ఐదవ సినిమా. మరి ఈ సినిమా కథ ఏంటి, ఆడియన్స్ ను ఎంతవరకు మెప్పించింది అన్నది ఈ రివ్యూలో చూద్దాం. డబ్బున్న వాడికి మాత్రమే ఈ భూమి మీద బ్రతికే అర్హత ఉందని భావించే విలన్ కి, మానవత్వం లేని వారికి ఈ నేలపై చోటు లేదని భావించే నాయకుడికి మధ్య జరిగే కథ ఇది. ప్రశ్నించేవాడు ఉండకూడదనేదే విలన్ ప్రధాన ఉద్దేశమైతే, ప్రశ్నించని క్షణం నుంచే అణచివేత మొదలవుతుందనేది నాయకుడి అభిప్రాయం. అలాంటి వీరిద్దరి చుట్టూనే డైరెక్టర్ ఈ కథను తిప్పుతూ వెళ్ళాడు. పొలిటికల్ థ్రిల్లర్ సినిమాలలో ఒకవైపున రాజకీయాలు, మరోవైపున పోలీస్ అధికారులు, ఇంకొక వైపున మీడియా హడావుడి అనేవి తెరపై కనిపిస్తూనే ఉంటాయి. అలాంటి లక్షణాలతోనే ఈ సినిమా కూడా కనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ కాస్త యాక్టివ్ గా కనిపించిన సెకండ్ హాఫ్ ఆరంభంలో గ్రాఫ్ పడిపోవడం తెలుస్తుంది. హీరో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కి ఎక్కువ నిడివిని కేటాయించడం కూడా అందుకు కారణంగా చెప్పుకోవచ్చు. తమిళంలో ఈ సినిమా శక్తి తిరుమగన్ పేరుతో రూపొందింది. తెలుగులో భద్రకాళి అనే టైటిల్ తో రిలీజ్ చేశారు. భద్రకాళి అనే పేరు పవర్ఫుల్ అని ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ ఈ టైటిల్ కి ఈ సినిమా కథకి సంబంధం లేకపోవడమే ఆశ్చర్యకరమైన విషయం. చివర్లో హీరో మాటలు ఆలోచింపజేస్తాయి. అయితే ఒక పాఠం చెబుతున్నట్టుగా ఉండడం వల్ల చిరాకు తెప్పిస్తాయి కూడా. సాధారణంగా విజయ్ ఆంటోనీ సినిమాలు ఒక కాన్సెప్ట్ కి కట్టుబడి ఉంటాయి. లవ్, రొమాన్స్, డ్యూయెట్లు, కామెడీ ఆయన సినిమాల్లో కనిపించవు. అయితే లైట్ గా రొమాన్స్ ని టచ్ చేస్తూ దర్శకుడు అరుణ్ ప్రభు ఈ కథను రెడీ చేసుకున్నాడు. అయితే హీరో నడిచే మార్గాన్ని, ఆయన ఉద్దేశాన్ని పెర్ఫెక్ట్ గా ప్రజెంట్ చేయలేకపోయాడని సినిమా చూసినప్పుడు అనిపిస్తుంది. సీరియస్ గా సాగే ఇలాంటి పాత్రలను విజయ్ ఆంటోనీ బాగానే చేస్తాడని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. ఈ తరహా కథలు, పాత్రలు గతంలో ఆయన చేసినవే. ఇక విజయ్ ఆంటోనీ అందించిన నేపథ్య సంగీతం మాత్రం బాగుంది. షెల్లీ ఫోటోగ్రఫీ కథకి మరింత హెల్ప్ అయింది. రేమాండ్ డెరిక్ ఎడిటింగ్ విషయానికి వస్తే హీరో ఫ్లాష్ బ్యాక్ సీన్ నిడివిని తగ్గిస్తే బాగుండేది అనిపిస్తుంది. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం. నేను చేసిన పాపాలు లెక్కేయడానికి ఆ దేవుడికి కూడా ఆయుష్ సరిపోదు అనే డైలాగులు సందర్భానికి తగ్గట్టుగా పేలాయి. ఇక ఈ సినిమా గురించి చివరిగా చెప్పేది ఏంటంటే, నీకు అన్యాయం చేసిన వాడిని ధైర్యంగా ప్రశ్నించు, మీ చుట్టూ ఉన్న వారికి అన్యాయం చేయడానికి ప్రయత్నించిన వాడిని నిర్దయతో శిక్షించు అని ఒక సందేశంతో ఈ కథ కొనసాగుతుంది. అయితే నిదానంగా సాగే కథా కథనాలు, నీరసంగా అనిపించే సెకండ్ హాఫ్ నిరాశపరుస్తాయి.